అందరికి నమస్తే అండి, మన గార్డెన్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కలోంజి యొక్క అద్భుత ప్రయోజనాలు తెలుసుకుంటూ ఆ సీడ్స్తో మనం మొక్కలు ఎలా పెంచాలో కూడా చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరికి హెల్ప్ అయ్యే వీడియో ఇది. మనం చూస్తున్న ఈ సీడ్స్ని కలోంజి సీడ్స్ అని, బ్లాక్ సీడ్స్ అని అంటారు. దీన్ని ఆయుర్వేదంలో కృష్ణ జీలకర్ర అని కూడా అంటారండి. ఈ సీడ్స్ చూడడానికి నల్ల జీలకర్ర లాగా ఉంటుంది కాబట్టి వీటిని నల్ల జీలకర్ర అని కూడా అంటారు. మొక్కలు పెంచే విధానం చూసే ముందు వీటి బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. నల్ల జీలకర్ర మనం తినడం వల్ల శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంపొందించి అన్ని రకాల వ్యాధులను తగ్గిస్తుంది. ఈ సీడ్స్ని మనం డైరెక్ట్గా తినొచ్చు, అలాగే నూనె రూపంలో కానీ కషాయం రూపంలో కానీ మనం తీసుకోవచ్చు. శరీరంలోని వేడి తగ్గించి శరీరానికి చలవ చేస్తుందండి. బ్లడ్ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఎలర్జీని తగ్గిస్తుందండి. ఈ సీడ్స్తో ఆయిల్ తయారు చేసుకొని జుట్టుకు రాసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. అలాగే గుండె సంబంధిత వ్యాధులను కూడా తగ్గిస్తుందండి. క్యాన్సర్ కూడా తగ్గిస్తాయంట. ఒంట్లో బలాన్ని పెంచుతుంది, జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. పది రేట్లు పెరుగుతుందటండి జ్ఞాపక శక్తి ఈ సీడ్స్ తినడం వల్ల. సీడ్స్ని రోజు మనం తీసుకోవడం వల్ల యవ్వనపు చర్మం కూడా మన సొంతం అవుతుంది. వయసు వచ్చిన ఆడపిల్లల్లో ప్రథమ రజస్వల లేట్ అయితే ఈ సీడ్స్ తినిపించడం వల్ల తొందరగా అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. హెవీ ఛాన్సెస్ ఉంటాయి. నేను ప్రాక్టికల్గా కూడా చూశానండి నాకు తెలిసిన అమ్మాయిలలో. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే ఈ స్పెషల్ జీలకర్రను, ఈ కలోంజి సీడ్స్ను వాడితే మరణాన్ని తప్ప అన్ని వ్యాధులను జయించవచ్చండి. ఈ నూనె ఆయిల్ని మనం తేనెలో కలుపుకొని తాగొచ్చు, పాలలో కలుపుకొని తాగొచ్చు, లేదంటే ఈ సీడ్స్ని మనము ఉడికించుకొని కషాయం చేసుకొని కూడా తాగొచ్చు, లేదంటే మనము రోజు ఒక స్పూను సీడ్స్ను అలాగే తినొచ్చండి. కానీ వీటిని గర్భవతులు తినకూడదు, ఆపరేషన్ చేయించుకోవాలనుకునే వాళ్ళు కూడా తినకూడదండి. అలాగే అల్సర్ ఉన్న వాళ్ళు, మరి మన కడుపుకు సంబంధించిన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఇవి తినకూడదు అన్నమాట. కలోంజి సీడ్స్ యొక్క అద్భుత ప్రయోజనాలు తెలుసుకున్నాం కదా, మరి వీటిని పెంచే ప్రయత్నం కూడా చేద్దాం మనము. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. సీడ్స్ వేసుకోవడానికి ఒక చిన్న టబ్బులో నేను కోకోపిట్ అలాగే కంపోస్ట్ తీసుకున్నానండి. ఈ కోకోపిట్ కంపోస్ట్ మనకు ఏ సీడ్స్ అయినా తొందరగా మొలకెత్తడానికి హెల్ప్ చేస్తుంది. కాబట్టి నేను ఆ కోకోపిట్ కంపోస్ట్ తీసుకొని మొత్తం కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ కలోంజి సీడ్స్ని పల్చగా అక్కడక్కడలా చల్లేసుకుందాం. అలా సీడ్స్ అన్నీ చల్లేసుకున్న తర్వాత పైన కూడా మనము కోకోపిట్ వర్మి కంపోస్టే కవర్ చేసుకోవాలి, రెండు కలిపిన మిశ్రమము. మనం ఎప్పుడైనా కానీ రేర్ సీడ్స్ మనకు వేసుకోవాలి, మనం ప్రాక్టికల్ చేయాలి అనుకున్నప్పుడు, లేదంటే తొందరగా మొలకెత్తని సీడ్స్ ఏవైనా ఉన్నప్పుడు వాటిని మనము ఇలా వర్మి కంపోస్టు కోకోపీట్ కలిపిన మిశ్రమంలో వేయడం వల్ల సూపర్ రిజల్ట్ ఉంటుంది, ఫాస్ట్ రిజల్ట్ కూడా వస్తుంది. మట్టితో కవర్ చేసిన తర్వాత వాటర్ చల్లాలండి. వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి నేను నీళ్ళు వేయట్లేదు.
ఇవి పది రోజుల తర్వాత మొలకెత్తిన కలోంజి సీడ్స్ మొక్కలండి. జస్ట్ అక్కడక్కడ మాత్రమే మొలకెత్తినాయి. మనకు వేసిన ప్రతి ఒక్క సీడ్ అయితే మొలకెత్తలేదు. ఇవి మనము రేరుగా చూసే మొక్కలు కాబట్టి మనకు ఒక మూడు నాలుగు మొలకెత్తినా పర్వాలేదండి. వాటి నుంచే మనకు అవసరమైన మొక్కలన్నీ తయారు చేసుకోవచ్చు. మనకు సీడ్స్ ఈ మొక్కల నుంచే మనకు రెడీ అవుతాయి కాబట్టి ఎన్నో మొక్కలు తయారు చేసుకోవచ్చు. సీడ్స్ అయితే మొలకెత్తినాయండి, రిజల్ట్ అయితే కనిపించినాయి. మనకు మొక్క ఇలా ఉంటుందన్నమాట, సోంపు మొక్కలాగా ఉంటుంది. ఆ ఫ్లవర్ తెల్లగా ఉండి మనకు వాటి నుంచే మనకు సీడ్స్ అయితే తయారైపోతాయి అన్నమాట. చూద్దామండి, నేను సాధ్యమైనంత వరకు నేను మొక్కతో సహా మీకు రిజల్ట్ చూపించే ప్రయత్నం చేస్తాను, కొద్ది టైం తీసుకొని.
ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అంటే మంచి మంచి village organic gardening ideas tips కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching. Happy gardening.